Hi friends, welcome to SR Agri Farming. Friends, ఇవి మన ఇంక్యుబేటర్లోకి వెళ్ళి వచ్చిన 25 కోడి పిల్లలు ఫ్రెండ్స్. ఇవి ఈ 25 కోడి పిల్లలకు 25 కోడి పిల్లలు అలాగే ఉన్నాయి ఫ్రెండ్స్ మన దగ్గర. వాటికైతే వీటికి 8 రోజులు అవుతుంది ఫ్రెండ్స్. ఈరోజే ఉదయం వీటికి లసోటా వ్యాక్సిన్ కూడా వేయడం జరిగింది. మనం ఆ లసోటా వ్యాక్సిన్ వేసిన వీడియో ఎందుకు తీయలేదంటే, మనం మన ఛానల్లో ఆల్రెడీ లసోటా వ్యాక్సిన్ ఎలా వేయాలనేది వీడియో చేయడం జరిగింది. అందువల్ల మనం లసోటా వ్యాక్సిన్ వేసిన వీడియో తీయలేదు. చూడండి ఫ్రెండ్స్, ఈరోజే వీటికి లసోటా వ్యాక్సిన్ కంప్లీట్ అయిపోయింది. వాటికైతే డే 8. మనం ఇంక్యుబేటర్లోకి వెళ్ళి తీసిన 25 కోడి పిల్లలకు 25 కోడి పిల్లలు అయితే అలాగే ఉన్నాయి ఫ్రెండ్స్. మనం ఇందులో మొత్తం 32 గుడ్లు పెట్టడం జరిగింది. అందులో నుండి మనకు 25 కోడి పిల్లలు అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. మనం మళ్ళీ మన ఇంక్యుబేటర్లో ఒక 35 గుడ్లు అయితే పెట్టడం జరిగింది. నిన్ననే పెట్టాము, 15వ తారీఖు. 15వ తారీఖు పెట్టడం జరిగింది నిన్న. మన దగ్గర గుడ్లు అయితే అవైలబుల్, గుడ్లు కూడా అవైలబుల్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి మనం సేల్ చేసేవన్నీ సేల్ చేసి మిగిలిన గుడ్లను అయితే ఇలా ఇంక్యుబేటర్లో పెట్టి మనం పిల్లలుగా అయితే తీయడం జరుగుతుంది. ఆ తీసిన పిల్లలను మనం మా ఇంటి దగ్గరనే మినిమం ఒక 10 డేస్ ఇలా బ్రూడింగ్ సెటప్ ఏర్పాటు చేసి ఇందులో ఉంచడం జరుగుతుంది. ఒక 10 డేస్ తర్వాత వీటిని తీసుకెళ్ళి మా షెడ్ దగ్గర అయితే వదిలేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. షెడ్ దగ్గర వదిలేసిన కోడి పిల్లలు కూడా ఇంకొక 20 చిక్స్ ఏమో అక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్. ఒక 1 మంత్ చిక్స్. ఇవైతే డే 8 చిక్స్. లసోటా వ్యాక్సిన్ కూడా కంప్లీట్గా వేయడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, వీటికైతే ఇలా మనకు నాటుకోళ్ళది షార్ట్ దానం దొరుకుతుంది ఫ్రెండ్స్. ఈ దానాన్ని అయితే మేము మిక్స్లో కొద్దిగా పట్టేసి ఈ కోడి పిల్లలకైతే వేయడం జరుగుతుంది. ఈరోజు మనం లసోటా వ్యాక్సిన్ వేసాం కాబట్టి ఈ వాటర్లో ఎటువంటి యాంటీబయాటిక్ ఇవ్వకుండా నార్మల్ వాటర్ అయితే పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఇవి మనకి ఇంకో 2-3, 2 లేదా 3 రోజులు ఇక్కడ ఉంచడం జరుగుతుంది ఫ్రెండ్స్. దాని తర్వాత అయితే మన షెడ్ దగ్గరికి అయితే షిఫ్ట్ చేయడం జరుగుతుంది. ఈ కోడి పిల్లలు ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం మాకు మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. ఈ కోడి పిల్లలు ఇవ్వడం అయితే జరుగుతుంది. వాటికైతే డే 8 అవుతుంది కోడి పిల్లలకు. ఈ డే 8 కోడి పిల్లలకైతే ఒక్కొక్క కోడి పిల్లలకు 40 రూపాయల చొప్పున అయితే ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇవి ఒక వ్యాక్సిన్ కూడా కంప్లీట్ అయిపోయింది. వాటికి మీరు చూసుకున్నట్టే వాటికి రెక్కలు తోకలు కూడా ఇప్పుడే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. రెక్కలు అయితే ఆల్మోస్ట్ వచ్చినట్టే అయిపోయినాయి. చాలా అంటే చాలా యాక్టివ్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఎందుకంటే 24x7 ఆ బల్బ్ అనేది అందులోనే ఉంటుంది మాకు. దానివల్ల అవి డే నైట్ ఫీడ్ తీసుకోవడం వల్ల చాలా యాక్టివ్గా అయిపోయినాయి కోడి పిల్లలు అనేటివి. చూసుకోవచ్చు ఫ్రెండ్స్ మీరు ఈ వీడియోలో.
ఎవరికన్నా ఈ కోడి పిల్లలు కావాలనుకుంటే మాత్రం మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఈ కోడి పిల్లలు కూడా 25 కోడి పిల్లలు తీసుకున్న వాళ్ళకే ఈ కోడి పిల్లలు ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. మళ్ళీ 1-2 కావాలనుకుంటే మాత్రమే ఇవ్వడం జరగదు. ఎందుకంటే లాస్ట్ టైం తీసిన కోడి పిల్లలు అలాగే ఒక 40 కోడి పిల్లలు అయితే 30 కోడి పిల్లలు ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఆ 10 కోడి పిల్లలు అనేది పెద్ద కోళ్ళ కింద పడి చనిపోవడం జరిగింది. మాకు ఒక 20-30 ఉంటే వాటిని మేమన్నా చూసుకోవడం జరుగుతుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మాకు మెసేజ్ చేయండి, మేము వాళ్ళకి రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఒక్కొక్క కోడి పిల్ల ప్రైస్ వచ్చేసుకొని 40 rupees friends. LaSota vaccine complete 8 days. ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం మాకు కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీకు తీసి పెట్టడం జరుగుతుంది. మా దగ్గర ఉన్న కోడి పిల్లలు కానీ, కోడి గుడ్లు కానీ, పెద్ద కోళ్ళు కానీ, పెద్ద కోడి గుడ్లు కానీ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. ఎప్పటికప్పుడు మేము వీడియోలు తీసుకొని అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీకు ఈ కోడి గుడ్లు సైజు కూడా చూడండి ఫ్రెండ్స్, మనం పారం కోడి గుడ్లు సైజులో ఉంటాయి ఇవి. ఈ గుడ్లు కూడా మేము మా షెడ్ దగ్గరకు వచ్చి తీసుకునే వాళ్ళకు సేల్ చేయడం జరుగుతుంది. ఒక్కొక్క గుడ్డు ప్రైస్ వచ్చేసుకొని 12 రూపాయల చొప్పున అయితే మేము గుడ్లు ఇవ్వడం కూడా జరుగుతుంది ఫ్రెండ్స్. మామూలుగా మా దగ్గర అయితే గుడ్లు ఏ రోజు ఆ రోజే తీసుకువెళ్ళడం జరుగుతుంది. ఏమన్నా మిగిలిన గుడ్లను మాత్రమే మేము ఇంక్యుబేటర్లో పెట్టి వాటిని పిల్లలుగా మార్చడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎవరికైనా గుడ్లు కావాలనుకున్న వాళ్ళు కూడా మాకు మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మాత్రం తప్పకుండా లైక్ బటన్ ప్రెస్ చేయండి. Thank you for watching.